ఈ వీడియోలో నేను మీకు చపాతీలో కానీ పుల్కాలో కానీ రైస్లో కానీ టేస్టీగా ఉండే టొమాటో చిక్కుడుకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ మీకు కావాలంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. First of all, welcome to my channel Priyas arts and vlogs. First time చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఎనీ నోటిఫికేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం మనం ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అడుగంటుకోకుండా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి మనం ముందుగా పీసు తీసేసి ఒలిచి పెట్టుకొని కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని దీంట్లో వేసుకుందాము. ఈ చిక్కుడుకాయ ముక్కలకి ఆ వేడి అంతా తగిలేలాగా కొంచెం ఫ్రై చేసుకొని ఒక 2 మినిట్స్ అవి సాఫ్ట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇది టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడే యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కల్లోని వాటర్ అనేది కొంచెం బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనము ముందుగా 3 టొమాటోల్ని మిక్సీ చేసి పెట్టుకున్న ప్యూరీని దీంట్లో యాడ్ చేసుకుందాము. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం టొమాటోస్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు సరిపోతుంది మీడియంగా ఉంది అనుకుంటే 3 టొమాటోస్ని యాడ్ చేసుకోండి. ఈ టొమాటో ప్యూరీ అంతా బాగా బాయిల్ అయ్యి బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనము దీంట్లో కొత్తిమీర వేసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ అయితే పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. దీంట్లో మనం సపరేట్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ టొమాటో ప్యూరీలో ఉన్న వాటర్ అనేది చిక్కుడుకాయలు ఉడకడానికి సరిపోతుంది. కేవలం 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చిక్కుడుకాయ అనేది గింజలు కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మనము లిడ్ ఓపెన్ చేసి ఇంకా ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంది అనుకుంటే మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని బాయిల్ చేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే మాకు ఇలా గ్రేవీగా ఉంటే నచ్చుతుంది అనుకుంటే ఈ టైంలోనే దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, కారానికి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఈ కర్రీ అయితే మనము గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఇంట్లో ఎంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా చిక్కుడుకాయ కూర ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.